Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రామ్ సందర్భంగా మనం 12వ అధ్యాయానికి వచ్చాం. నిర్గమకాండం 12వ అధ్యాయానికి వచ్చి ఉన్నాం. దేవుడు 11 అధ్యాయాలు చదవడానికి కృప చూపించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన అంశములు చూసినట్లయితే మొదటి పస్కా పండుగ గురించి మనం తెలుసుకుంటాం. పొంగని రొట్టెల పండుగ గురించి మనం తెలుసుకుంటాం. మొదటి పస్కా పండుగ ఆచరణ ఏ విధంగా జరిగిందో చూస్తాం. 10వ తెగులు, ఐగుప్తు వారి ప్రథమ సంతానం మరణించే విధానాన్ని మనం చూస్తాం. ఇశ్రాయేలీయుల నిర్గమనం రామసీసు నుండి సుక్కోతుకు వెళ్ళే ప్రయాణం చూస్తాం. పస్కా గురించిన ఆదేశాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ విషయాలు, ఈ అంశములు మనం నేర్చుకుంటాము, తెలుసుకుంటాము ఈ అధ్యాయంలో. చూద్దాం 12వ అధ్యాయంలో. నేను వచనం తర్వాత వచనం చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. తర్వాత బైబిల్ చదువుతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Let's start our program. మొదటి పస్కా, మొదటి వచనం. మోషే అహరోనులతో ఐగుప్తు దేశంలో యెహోవా ఇలా చెప్పాడు. ఇక మోషే అహరోనులను దేవుడు పిలిపించి ఐగుప్తు దేశంలో దేవుడు వాళ్ళతో ఈ విధంగా మాట్లాడాడు, ఈ విధంగా చెప్పాడు. నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరానికి మొదటి నెల అన్నమాట. మోషే అహరోను వినండి, ఈ సంవత్సరానికి ఈ నెల, ఇప్పుడున్న నెల మొదటి నెల అని చెప్తున్నాడు దేవుడు. ఇజ్రాయెల్ సమాజంలో ఇలా చెప్పు, ఇజ్రాయెల్ సమాజముతో ఇలా చెప్పు, మీరు ఇజ్రాయెల్ ప్రజల సమాజం అంతటితో కలిసి ఈ నెల 10వ రోజున తమ కుటుంబాల ప్రకారం ప్రతి ఒక్కడు, అంటే ప్రతి ఇంటి లెక్క చొప్పున ఒక గొర్రె పిల్లని కానీ మేక పిల్లని కానీ తీసుకోవాలి. దేవుడు ఏమంటున్నాడంటే, ఇజ్రాయెల్ సమాజంతో ఇలా చెప్పండి, అహరోను మోషే, ఇజ్రాయెల్ ప్రజల సమాజం అంతటితో కలిసి ఈ నెల 10వ రోజున తమ కుటుంబంలో ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఇంటి లెక్క చొప్పున ఏం చేయాలంటే, ప్రతి ఇల్లు కూడా, ప్రతి ఇంటింటికి ఒకరు చొప్పున ప్రతి ఒక్కడు ఈ నెల 10వ రోజున, ఎప్పుడు ఈ నెల 10వ రోజున అంటే 10వ తారీఖు ఇజ్రాయెల్ ప్రజల సమాజంలో ఉన్న ప్రతి ఇంటి ఒక్కళ్ళు ఏం చేయాలంటే ఒక గొర్రె పిల్లను కానీ మేకపిల్లను కానీ తీసుకోవాలి. గొర్రె పిల్ల అయినా పర్లేదు, మేకపిల్ల అయినా పర్లేదు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. నెక్స్ట్, ఒక కుటుంబం ఆ గొర్రె పిల్లను తినడానికి చిన్నదైతే ఆ కుటుంబం పెద్ద ఒక గొర్రెపిల్ల లేక ఒక మేకపిల్ల సరిగ్గా సరిపోయే విధంగా తన పొరుగింటి కుటుంబ సభ్యులను కలుపుకొని ఆ ప్రకారం వారిని లెక్కగట్టాలి. ఇక నాలుగో వచనం ఏం తెలియజేస్తుందంటే, ఒక కుటుంబం ఒక గొర్రెపిల్ల తినడానికి చిన్నదైతే, అంటే ఒక కుటుంబంలో ఆ గొర్రెపిల్ల తినడానికి చిన్నదైతే ఆ కుటుంబ పెద్ద ఒక గొర్రెపిల్ల కానీ మేకపిల్ల సరిగ్గా సరిపోయే విధంగానే తీసుకోవాలి. తన పొరుగింటి కుటుంబ సభ్యులను కలుపుకోవాలి. ఒక కుటుంబం చిన్నదైతే, చిన్న కుటుంబం అయితే ఆ గొర్రెపిల్ల మాంసం మెలగకుండా ఏం చేయాలంటే పొరుగింటి సభ్యులను కలుపుకొని సరిగ్గా సరిపోయే విధంగా తినాలి. అసలు మెలగకూడదు ఆ గొర్రెపిల్ల మాంసం కానీ మేకపిల్ల మాంసం కానీ అసలు మెలకూడదు. మెలగకుండా సరిపోయే విధంగా, సరిగ్గా సరిపోయే విధంగా ఆ కుటుంబంలో తక్కువ వాళ్ళు ఉంటే, అంటే తక్కువ కుటుంబం అయితే వాళ్ళు తక్కువ సభ్యులుగా ఉంటే వేరే పొరుగింటి సభ్యులను కూడా కలుపుకొని అది మెలగకుండా సరిగ్గా సరిపోయే విధంగా ఉండాలి అని చెప్తున్నాడు దేవుడు. మీరు ఎన్నుకునే గొర్రె లేదా మేక పిల్ల 1 సంవత్సరం వయసు గల మగదై ఉండాలి. అది ఎలాంటి లోపం లేకుండా ఉండాలి. ఇంకా మీరు ఎన్నుకునే గొర్రె ఉంది కదా, ఈ గొర్రె లేదా మేకపిల్ల ఎలా ఉండాలి అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన గొర్రె పిల్లగా ఉండాలి, మేక పిల్లగా ఉండాలి. దాంట్లో ఎలాంటి లోపం ఉండకూడదు. అంటే మచ్చ కానీ వ్యాధి కానీ ఎలాంటి లోపం అనేది రోగం కానీ ఉండకుండా ఉండాలి అని చెప్తున్నాడు దేవుడు. ఈ నెల 14వ రోజు వరకు దాన్ని ఉంచాలి. అంటే 14 రోజు వరకు దాన్ని అలానే ఉంచాలి. తర్వాత ఇజ్రాయెల్ ప్రజలంతా సాయంకాల సమయంలో దాన్ని చంపాలి. 10వ తారీఖు దాన్ని ఎన్నుకోవాలి. 10వ తారీఖు, ఈ నెల 10వ తారీఖు గొర్రెపిల్ల మేకపిల్లని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత 14 రోజు వరకు దాన్ని అలానే ఉంచాలి. అంటే 4 రోజులు దాన్ని పెంచాలి, అలానే ఉంచాలి కట్టేసి. తర్వాత సాయంకాలం సమయంలో దాన్ని చంపేసేయాలి అని చెప్తున్నాడు. కొంచెం రక్తం తీసుకొని ఆ మాంసం ఏ ఇంట్లో తింటారో ఈ ఇంటి గుమ్మం 2 నిలువుల కమ్మల మీద పై కమ్మి మీద చల్లాలి. ఇక సాయంకాలం దాన్ని చంపేసేయాలని చెప్పినా కదా, చంపేసిన తర్వాత దాంట్లో కొంత రక్తం తీసుకోవాలి. రక్తం తీసుకొని ఆ మాంసం ఏ ఇంట్లో తింటారో, ఆ మాంసం ఏ ఇంట్లో తింటారో అంటే దాన్ని ఏ ఇంట్లో చంపేస్తారో, ఏ ఇంట్లో తింటారో ఆ ఇంటి గుమ్మం, 2 గుమ్మం ఉంటాయి కదా, ఆ గుమ్మం 2 నిలువుల కమ్మల మీద, కమ్మలంటే ఇక్కడ చూపిస్తా కానీ ఇది గుమ్మం అనుకోండి, ఇది గుమ్మం, ఇది కమ్మలు. ఈ రెండు కమ్మల మీద పై కమ్మి మీద, కింద కమ్మి కూడా కాదు, పై కమ్మి మీద చల్లాలి. చల్లాలి. 2 నిలువుల, ఇది ఒక నిలువు కమ్మ, ఇది ఒక నిలువు కమ్మ, పై కమ్మ మీద చల్లాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. అందులో కొంత రక్తం తీసుకొని మీ ఇంట్లో 2 కమ్మలు ఉన్నాయి కదా గుమ్మములు, ఆ గుమ్మంలో పై కమ్మ మీద దాన్ని చల్లాలి అంటున్నాడు. నెక్స్ట్, ఆ రాత్రి వేళ నిప్పులతో మాంసాన్ని కాల్చి తినాలి. మాంసాన్ని నిప్పులతో కాల్చి తినాలి, వండుకొని తినకూడదు. పొంగకుండా చేసిన రొట్టెలతో చేదు కూరలతో కలిపి దాన్ని తినాలి. ఇంకా పొంగకుండా రొట్టె చేసినప్పుడు పొంగకూడదు. ఆ రొట్టెను కూడా నిప్పుల మీద కాల్చి పొంగకుండా చేయాలి. దానితో చేదు కూర లాంటి దానితో కలిపి తినాలి. అర్థమవుతుంది కదా. మేకను వధించాలి. వధించిన కొంచెం రక్తాన్ని తీసుకొని పై కమ్మి మీద చల్లాలి. ఆ మాంసాన్ని కాల్చి తినాలి. కాల్చాలి, ఉడికించకూడదు, వండుకోకూడదు, ఉడికించకూడదు, కాల్చి తినాలి. దేనితో తినాలంటే రొట్టెతో తినాలి. ఆ రొట్టె ఎలాంటిదై ఉండాలంటే పొంగకుండా అయి ఉండాలి, పొంగకూడదు ఆ రొట్టె. ఇంకా కూరతో తినాలి. ఎలాంటి కూర అంటే చేదు కూర, చేదు కూరతో కలిపి తినాలి. దాన్ని పచ్చిగా కానీ ఉడికించిగా కానీ తినకూడదు. దాని తల, కాళ్ళు, లోపలి భాగాలు నిప్పుతో కాల్చి తినాలి. పచ్చిగా తినకూడదు, ఉడికించి కూడా తినకూడదు. పచ్చి తినకూడదు, ఉడికించి కూడా తినకూడదు. దాన్ని ఏం చేయాలంటే తల, కాళ్ళు, లోపలి భాగాలు మొత్తం కూడా నిప్పుతో కాల్చి తినాలి. తెల్లవారే పాటికి దానిలో ఏమీ మిగల్చకూడదు. ఒకవేళ ఏమైనా మిగిలితే దాన్ని పూర్తిగా కాల్చివేయాలి. ఇక ఏంటంటే తెల్లవారేసరికి అందులో ఏ మాంసం కూడా ఒక్క ముక్క కూడా మిగలకూడదు, అంతా తినేయాలి. ఆ రాత్రి మొత్తం తినేసేయాలి, ఇక ఒక్కడు కూడా మిగలకూడదు. ఒకవేళ మిలిగితే దాన్ని పూర్తిగా కాల్చివేయాలి అంటున్నాడు. మీరు దాన్ని తినవలసిన విధానము ఇది: మీ నడుమునకు నడుము కట్టుకొని, కాళ్ళకు చెప్పులు వేసుకొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వర త్వరగా తినాలి. ఎందుకంటే అది యెహోవాకు పస్కా బలి. మీరు తినాల్సిన విధానాన్ని కూడా ఈ వచనంలో మనం చూడవచ్చు. ఎలా తినాలంట? నడుము కట్టుకోవాలి, ఇక సిద్ధంగా ఉండాలి తినడానికి. కాలుకు చెప్పులు వేసుకోవాలి, ఇక కాలు చెప్పులు వేసుకొని తినాలట. చేతికి కర్రలు పట్టుకోవాలి, త్వర త్వరగా తినాలి, ఎందుకంటే అది యెహోవాకు పస్కా బలి. ఇక అర్థమైందిగా మీకు? మేకపిల్ల కానీ గొర్రెపిల్ల కానీ వధించిన తర్వాత రక్తాన్ని పై కమ్మి మీద చల్లిన తర్వాత అందులో ఉన్న మాంసాన్ని కాల్చి తినాలి. కాళ్ళు, చేతులు, లోపలి భాగాలు, తల, కాళ్ళు కానీ లోపలి భాగాలు కానీ తల కానీ వీటన్నిటిని కాల్చి తినాలి. ఆ రాత్రే తినేసేయాలి, ఒక్కడు కూడా మిగలకూడదు. ఒకవేళ మిగిలితే దాన్ని పొద్దుగల కాల్చి వేసేయాలి. ఇక పొంగని రొట్టెతో తినాలి, చేదు కూరతో కలిపి తినాలి. ఇక దాన్ని ఎలా తినాలంటే నడుము కట్టుకోవాలి, చేతిలో కర్ర పట్టుకోవాలి, చేతిలో కర్ర పట్టుకొని కాలుకు చెప్పులు వేసుకొని నడుము కట్టుకొని త్వర త్వరగా దాన్ని తినేసేయాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. నేను ఆ రాత్రి వేళ ఐగుప్తు దేశమంతా తిరుగుతూ దేశంలోని మనుషులలో జంతువులలో మొదటి సంతానం మొత్తాన్ని చంపివేస్తాను. ఐగుప్తు దేవుల విషయంలో తీర్పు తీరుస్తాను, నేను యెహోవాను. ఇదిగో ఆ రాత్రి మొత్తం ఏం చేస్తానంటే నేను ఐగుప్తు దేశం అంతటా తిరుగుతూ సంచారం చేస్తాను. మనుషుల్లో కానీ జంతువులు కానీ ఉన్న మొదటి సంతానం ఉంటుంది కదా, మొట్టమొదటిగా పుట్టిన ప్రతి సంతానాన్ని మొత్తాన్ని చంపేస్తాను. ఐగుప్తు దేవుల విషయంలో తీర్పు తీరుస్తాను, నేనే యెహోవానని వాళ్ళు తెలుసుకుంటారు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మీరు నివసించే ఇళ్లపై ఉన్న ఆ రక్తం యెహోవా రాక విషయంలో మీకు ఆనవాలుగా ఉంటుంది. ఇక నేను ఐగుప్తు జాతి మొదటి సంతానాన్ని నాశనం చేస్తూ ఉన్న సమయంలో ఆ రక్తాన్ని చూసి మిమ్మల్ని చంపకుండా దాటి వెళ్ళిపోతాను. ఈ విపత్తు మీ మీదకి వచ్చి మిమ్మల్ని నాశనం చేయదు. ఇగో చూడండి, మీరు నివసించే ఇళ్లపై ఆ కమ్మిపై రక్తాన్ని చెల్లారు కదా, ఆ రక్తాన్ని నేను చూసి మీకు నేను వచ్చే విషయంలో అది ఆనవాలుగా ఉంటుంది. అప్పుడు నేనేం చేస్తానంటే ఐగుప్తు దేశంలో ఉన్న జాతి మొదటి సంతానాన్ని మొత్తం చంపేస్తూ ఉన్న సమయంలో ఆ రక్తం నాకు కనబడుతుంది కదా, అప్పుడు ఈ విపత్తు మీ మీదకి రాకుండా నేను అక్కడి నుంచి దాటి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు. ఆనవాలన్నమాట, గుర్తు అనమాట. ఎవరి ఇంటి మీద అయితే రక్తం కనబడుతుందో, ఆ రక్తం చెల్లిన రక్తం కనబడుతుందో ఆ ఇంటిని వధించుకోకుండా దాటి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు దేవుడు. ఇంకా పొంగని రొట్టెల పండుగ కాబట్టి ఈరోజు మీకు స్మారక దినంగా ఉంటుంది, అంటే గుర్తించుకునే దినం, స్మరించుకునే దినం. ఈ రోజును యెహోవా పండుగ దినంగా తరతరాలుగా మీరు ఆచరించాలి. ఎందుకంటే ఇది యెహోవా నియమించిన శాశ్వతమైన కట్టుబాటు. దేవుడు నియమించిన కట్టుబాటు, ఇది నియమం. ఇది శాశ్వతంగా ఉంటుంది, గుర్తించుకునే దినం, తరతరాలకు దీన్ని ఆచరించాలని దేవుడు చెప్తా ఉన్నాడు. 7 రోజుల పాటు మీరు పొంగకుండా కాల్చిన రొట్టెలు తినాలి. 7 రోజుల పాటు ఏం చేయాలంటే కాల్చి వేసిన రొట్టెలు తినాలి, పొంగించకూడదు, అసలు పొంగకూడదు రొట్టెలు. మొదటి రోజున మీ ఇళ్లలో పొంగజేసే పదార్థం అంటూ ఇది లేకుండా చేయాలి. మొదటి రోజు నుంచి 7వ రోజు వరకు పొంగజేసే పిండితో చేసిన రొట్టెలు, పొంగని రొట్టెలు, పొంగజేసే పిండితో చేసిన రొట్టెలు తింటే ఆ వ్యక్తి ఇజ్రాయెల్ ప్రజలు లేకుండా చేయాలి. ఇగో ఇది చాలా డేంజర్, చాలా ఇబ్బందికరమైన కట్టడ అన్నమాట. ఇది నియమం. 7 రోజుల పాటు పొంగని రొట్టెలు మీరు తినాలి. ఎవరైనా పొంగని రొట్టెలు తినకోకుండా పొంగిన రొట్టెలు తినకపోతే వాళ్ళు ఇజ్రాయెల్ సమాజంలో నుండి, ప్రజల్లో నుండి కొట్టివేయాలి అంటున్నాడు దేవుడు. ఆ మొదటి రోజు మీరు నా కోసం పరిశుద్ధ సమాజంగా సమకూడాలి. 7వ రోజున అలాంటి సమావేశమే జరగాలి. ఆ 2 రోజుల్లో అందరూ తినడానికి భోజనం సిద్ధం చేసుకోవడం తప్ప ఏ పని చేయకూడదు. మీరు చేయగలిగిన పని అదొకటే. మీరు చేయాల్సిన పని ఏంటంటే మొదటి రోజు నా కోసం పరిశుద్ధ దినంగా సమకూడాలి, అంటే పరిశుద్ధ దినంగా ఆచరించి దాన్ని సమకూర్చుకోవాలి. 7వ రోజు అలాంటి సమావేశమే జరగాలి. ఈ 2 రోజులు, ఆ 2 రోజులు అంటే మొదటి రోజు, 7వ రోజు, ఈ 2 రోజులు అందరూ తినడానికి భోజనం సిద్ధం చేసుకోవాలి. ఏ పని చేయకూడదు. ఇక చేసుకోవడం తప్ప ఏ పని చేయకూడదు. మీరు చేయగలిగినది ఒకటే, అంటే ఆ భోజనం సిద్ధపరచుకోవడానికే మీరు ఏర్పాట్లు చేసుకోవాలి తప్ప ఇంకా మిగతా ఏరే పని ఏమీ చేయకూడదు అని దేవుడు చెప్తున్నాడు. ఈ పొంగని రొట్టెల పండుగను మీరు ఆచరించాలి, ఎందుకంటే నేను మిమ్మల్ని అందరినీ ఐగుప్తు దేశం నుండి బయటికి తీసుకువచ్చే రోజు అదే. కాబట్టి మీరు మీ రాబోయే తరాలన్నీ ఆ రోజును ఆచరించాలి. ఇది మీకు శాశ్వతమైన కట్టుబాటుగా ఉంటుంది. ఇక పొంగని రొట్టెల పండుగ మీరు ఆచరించాలబా. అది నేను ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చిన రోజు, అందుకని దీన్ని మీరు ఆచరించాలి. రాబోయే తరాల అన్నీ కూడా ఈ రోజును ఆచరించాలి. ఇది మీకు శాశ్వతమైన కట్టుబాటు అని చెప్తున్నాడు దేవుడు. మొదటి నెల 14వ రోజున సాయంత్రం మొదలు అదే నెల 21వ రోజు సాయంత్రం దాకా మీరు పొంగని పిండితో చేసిన రొట్టెలు తినాలి. మొదటి నెల ఉన్నాడుగా, మొదటి నెల 10వ రోజున ఏం చేయాలి? మేకపిల్ల గొర్రెపిల్లని తీసుకోవాలి. దాన్ని అలానే 14వ రోజు వరకు ఉంచాలి. సాయంత్రం దాన్ని వధించాలి. వధించిన 14వ రోజు సాయంత్రం మొదలు అదే నెల 21వ రోజు సాయంత్రం దాకా, 21వ రోజు సాయంత్రం దాకా మీరు పొంగని పిండితో చేసిన రొట్టెలు తినాలి. 21 రోజు వరకు దాన్ని తింటూనే ఉండాలన్నమాట. నెక్స్ట్, 7 రోజుల పాటు మీ ఇళ్లలో పొంగజేసే పదార్థం ఏది కనబడకూడదు. 7 రోజుల పాటు మీ ఇళ్లలో పొంగజేసే పదార్థం అంటే పొంగే చేసే పదార్థం ఏది కనబడదు. పొంగజేసే పదార్థంతో చేసిన దాన్ని మీలో ఎవరైనా తింటే అతడు విదేశీయుడైన దేశంలో పుట్టిన వాడైన ఇజ్రాయెల్ ప్రజల సమాజంలో లేకుండా చేయాలి. ఇది చాలా ఇబ్బందికరమైంది. పొంగ చేయకుండా అంటే పొంగకుండా ఉన్న పదార్థంతో 7 రోజులు మీ ఇళ్లలో కానీ పొంగ అంటే పొంగే పదార్థం ఒక్కడు కూడా ఉండకూడదు. పొంగని రొట్టెల్ని మీరు తినాలి. ఒకవేళ ఎవరైనా పొంగ చేసే పదార్థంతో చేసిన దాన్ని మీలో ఎవరైనా తింటే అతడు విదేశీయుడైన దేశంలో పుట్టిన వాడైన ఇజ్రాయెల్ ప్రజల సమాజంలో లేకుండా చేస్తారు. ఇక మీరు విదేశీయులతో పరదేశితో సమానము, ఇజ్రాయెల్ ప్రజల సమాజంలో మీరు కొట్టివేయబడతారు అని చెప్తున్నాడు. మీరు పొంగజేసే పదార్థంతో చేసిన దేనిని తినకూడదు.
అంటే పొంగజేసే పదార్థం దేనిని తినకూడదు. మీకు చెందిన అన్ని ఇళ్లలో పొంగకుండా కాల్చిన రొట్టెలు మాత్రమే తినాలి. దేవుడు స్పెసిఫిక్గా చెప్తున్నాడు ఏంటంటే, మీరు పొంగకుండా ఉన్న రొట్టెలను పదార్థాలు మాత్రమే తినాలి. పొంగజేసే పదార్థాలను రొట్టెలు మీరు అసలు తినకూడదు. తింటే ఇజ్రాయెల్ ప్రజల నుండి కొట్టివేయబడతారు అని చెప్తున్నాడు దేవుడు. ఇక మొదటి పస్కా పండుగ ఆచరణ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అప్పుడు మోషే ఇజ్రాయెల్ ప్రజల పెద్దలను పిలిపించాడు. వాళ్ళతో ఇలా చెప్పాడు, మీరు మీ కుటుంబాల కోసం మందలో నుండి మేకపిల్లను కానీ గొర్రె పిల్లను కానీ తీసుకుని పస్కా బలి ఆచరించండి, అర్పించండి. ఇంకా ఇజ్రాయెల్ ప్రజల పెద్దలందరినీ పిలుచుకొచ్చి మోషే అహరోనులు దేవుడు తమకు ఏ విధంగా అయితే చెప్పాడో ఆ విధంగా మొత్తం చెప్పేసి ఒక గొర్రె పిల్ల ఒక మేకపిల్లని తీసుకొచ్చారనమాట. తర్వాత హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెంలో ఉన్న రక్తంలో దాన్ని ముంచి గుమ్మాల పైకమ్మికి రెండు నిలువ కమ్ములకు పూయాలి. మీరు ఎవరు తెల్లవారి వరకు మీ ఇళ్ల గుమ్మాల గుండా బయటికి వెళ్ళకండి. ఇక మేకపిల్లని ఆ సాయంత్రం వధించి అందులో ఉన్న కొంచెం రక్తం తీసుకొని గుమ్మాల పైకమ్మికి రెండు నిలువు కమ్మలకు పూశారనమాట. పూసి ఇక తెల్లవారు వరకు ఎవరు కూడా బయటికి రావద్దు అని చెప్తున్నాడు. ఇక యెహోవా ఐగుప్తీయులను హతమార్చడానికి తిరుగుతూ ఇంటి గుమ్మం పైకమ్మి మీద రెండు నిలువల కమ్ముల మీద ఉన్న రక్తాన్ని చూసి ఆ ఇంటిని దాటిపోతాడు. సంహారం చేసే దూతను మీ ఇళ్లలోకి ప్రవేశించకుండా మిమ్మల్ని సంహరించడానికి ఆయన అనుమతి ఇయ్యడు. ఇక దేవుడు ఎవరైతే ఆ గుమ్మం యొక్క రెండు కమ్మిల పైకి రక్తం పూసి ఉంటారో ఆ రక్తాన్ని చూసి సంహార దూత లోనికి ప్రవేశించకుండా మిమ్మల్ని హతం చేయకుండా అక్కడి నుంచి దాటి వెళ్ళిపోతాడు అని చెప్తున్నాడు. అందుచేత మీరు దీన్ని ఆచరించాలి. ఇది మీకు మీ సంతతికి శాశ్వతమైన చట్టంగా ఉంటుంది. అందుచేత దీన్ని ఆచరించాలయ్యా, అందుకని ఇది శాశ్వతమైన చట్టంగా ఉంటుంది అని చెప్తున్నాడు. యెహోవా వాగ్దానం చేసినట్టు ఆయన మీకు ఇస్తున్న దేశంలో ప్రవేశించిన తర్వాత మీరు దీన్ని ఒక ఆచార క్రియగా పాటించాలి. ఇది ఒక మీకు ఆచారమైన క్రియ. యెహోవా వాగ్దానం చేసినట్టు ఆయన మీకు చేస్తున్న దేశంలో ప్రవేశించిన తర్వాత మీరు దీన్ని ఒక ఆచారంగా మీరు ఖచ్చితంగా దీన్ని పాటించాలి. ఇది ఒక మీకు కట్టడ, ఇది శాశ్వతమైన ఆచారం పాటించే ఆచారం, ఇది కట్టడ, ఇది మీ భవిష్యత్ తరాలు కూడా పాటించాలని దేవుడు చెప్తా ఉన్నాడు. మీ కొడుకులు మీరు జరిగిస్తున్న ఈ ఆచారం ఎందుకోసం అని మిమ్మల్ని అడిగితే, ఇది యెహోవాకు పస్కా బలి. ఆయన ఐగుప్తీయులను సంహరించే సమయంలో వారి మధ్య నుండి ఇజ్రాయెల్ ప్రజల ఇళ్లను దాటి ఐగుప్తులో మనల్ని కాపాడాడు అని చెప్పాలి అన్నాడు. అప్పుడు సమకూడిన ప్రజలంతా అది విని తమ తలలు వంచి దేవుణ్ణి ఆరాధించారు. ఇక మీ పిల్లలు ఈ ఆచారం ఎందుకు అని అడిగినప్పుడు మీరేం చెప్తారు అని అంటే, ఇదిగో మన దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఐగుప్తుల నుండి మనల్ని కాపాడి బయటికి తీసుకొచ్చిన రోజు ఇజ్రాయెల్ ప్రజల ఇళ్లలో ఐగుప్తులో మనల్ని కాపాడాడు దేవుడు అని చెప్పాలి. సమకూడిన ప్రజలందరూ తమ తమ తలలు వంచి దేవుణ్ణి ఆరాధించారంట. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు విధేయులై యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్టు చేశారు. ఇంకా ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా మోషే అహరోనుల మాట విని వాళ్ళకి ఏమైతే చేశారో అదంతే ఆచరించారన్నమాట. ఇంకా 10వ తెగులు ఐగుప్తు వారి ప్రథమ సంతానం మరణం అనేది గురించి చూస్తాం. ఇంకా రాత్రి సమయంలో ఏం జరిగిందంటే, ఐగుప్తు దేశంలో ఉన్న మొదటి సంతానం అంతటిని యెహోవా హతమార్చాడు. సింహాసనం మీద కూర్చున్న రోజు మొదలుకొని చెరసాల్లోని ఖైదీల వరకు వాళ్లకు పుట్టిన మొదటి పిల్లలను మరణించారు. పశువుల తొలిచూల పిల్లలు చనిపోయాయి. ఇక సింహాసనం మొదలుకొని రాజు మొదలుకొని సింహాసనం మీద కూర్చున్న రాజు మొదలుకొని చెరసాల్లో ఖైదీల వరకు ఉన్న మొదటి సంతానం మొత్తం ఆ రాత్రి మరణించేశారు. పశువులు కూడా తొలిచూలు పిల్లలు మొత్తం చనిపోయినాయి. ఆ రాత్రి గడిచిన తర్వాత మరణం సంభవించని ఇల్లు ఒక్కటి కూడా లేదు. ఐగుప్తు దేశంలో తీవ్రమైన మరణరోదన చెలరేగింది. ఇంకా రాత్రి ఒక్క ఇల్లు కూడా లేదనమాట. ఐగుప్తు దేశంలో ఉన్న ఒక్క ఇల్లు కూడా లేదు. అన్ని ఇళ్లలో ప్రతి ఇల్లు కూడా తొలిచూలు పుట్టిన జంతువు, తొలిచూలు పుట్టిన మనిషి సంతానం కూడా చనిపోయింది. అది చూసి ఐగుప్తు దేశంలో రోదన పుట్టింది, తీవ్రమైన మరణ రోదన. రోదన కాదు, మరణ రోదన. ఎలాంటి మరణ రోదన అంటే తీవ్రమైన మరణ రోదన. ఇక ఫరో మోషే హారోన్లు పిలిపించాడు. ఇక వాళ్ళతో, మీరు ఇజ్రాయెల్ ప్రజలు త్వరగా నా దేశం నుండి, నా ప్రజల మధ్య నుండి వెళ్ళిపోండి, మీరు కోరుకున్నట్టు వెళ్ళి యెహోవాను ఆరాధించండి. ఇదిగో ఇంకా ఫరోకి బుద్ధి వచ్చి ఇక త్వరగా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అయ్యా, మీ దేవుని మీరు ఆరాధించుకోండి, నా ప్రజల మధ్య నుండి వెళ్ళిపోండి అని చెప్తున్నాడు. మీరు ఇష్టప్రకారం మీ మందలను పశువులను తోలుకొని వెళ్ళండి, నన్ను దీవించండి కూడా అన్నాడు. ఇగో మీ ఇష్టప్రకారమే మీ మందలను, పశువులను, మీ పిల్లలను, కొడుకులను, కూతుళ్ళు ప్రతి దీన్ని కూడా తీసుకొని వెళ్ళిపోండి, వెళ్ళేటప్పుడు నన్ను కూడా దీవించండి అని చెప్తున్నాడు. ఐగుప్తులు మేము కూడా చనిపోతాం అనుకొని ఆత్రంగా ఇజ్రాయెల్ ప్రజలను తమ దేశం నుండి వెళ్ళిపోని తొందర పెట్టారు. ఇంకా వాళ్ళకి బుద్ధి వచ్చి తొందర తొందరగా త్వర త్వరగా వెళ్ళిపోండి, ఇంకా మీరు బయలుదేరలేదా, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని చెప్తా ఉన్నాడు అనమాట ఐగుప్తులు. ఇజ్రాయేలు నిర్గమాన్ రామసెస్ నుండి సుకోతుకు వెళ్ళే ప్రయాణం చూద్దాం. ఇజ్రాయెల్ ప్రజలు పొంగజేసే పదార్థం కలపని తమ పిండి ముద్దలు, పిండి పిసికే గిన్నెలు మూటగట్టుకొని భుజాలపై మోసుకొని పోయారు. ఇజ్రాయెల్ ప్రజలందరూ ఏం చేశారంటే పొంగజేసే పదార్థం కలపని తమ పిండి పొంగజేసే పదార్థం కలపని ఆ పిండి ఉంది కదా, అంటే ఈ పిండిలో ఏముందంటే ఈ పిండిని పొంగని అంటే పొంగకుండా చేసే పదార్థంతో కలిపిన పిండిని ఆ పిండి పిసికే గిన్నెలు మూటగట్టుకొని భుజాలపై మోసుకొని పోతా ఉన్నారు. అంతకుముందు ఇజ్రాయెల్ ప్రజలు మోషే చెప్పిన మాట ప్రకారం ఐగుప్తుల దగ్గర నుండి వెండి, బంగారం, నగలు, దుస్తులు అడిగి తీసుకున్నారు. ఇక దాంతోపాటు వెండి, బంగారం, నగలు, దుస్తులు అడిగి తీసుకున్నారు. ఇక ఐగుప్తులకు ఇజ్రాయెల్ ప్రజల పట్ల యెహోవా జాలిగుణం కలిగించడం వలన వారు ఇజ్రాయెల్ ప్రజలు అడిగినవన్నీ ఇచ్చేశారు. ఇంకా ఇజ్రాయెల్ ప్రజలే ఇవన్నీ ఇచ్చేశారు. ఎందుకనంటే దేవుడు ఏం చేశాడంటే ఈ ఇజ్రాయెల్ ప్రజల పట్ల వాళ్ళకి జాలిగుణం కలిగేటట్టు, జాలి కలిగేటట్టు చేశాడు. అందుకని ఇజ్రాయెల్ ఐగుప్తులందరూ కూడా వెండి, బంగారం, నగలు అందరూ ఇచ్చేశారనమాట. ఈ విధంగా వాళ్ళు దోచుకున్నారు. ఐగుప్తు దేశం మొత్తంలో, ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతిదీ కూడా తీసుకున్నారు. తర్వాత ఇజ్రాయెల్ ప్రజలు రామసేసు నుండి సుక్కోతు వరకు ప్రయాణం సాగించారు. వారిలో పిల్లలు కాక కాలినడకన బయలుదేరిన పురుషులు 6 లక్షల మంది. ఎంతమంది వెళ్ళారు? పిల్లలు కాకే కాలినడకన బయలుదేరిన పురుషులు ఎంతమంది? పురుషులే ఇది కూడా. ఇక స్త్రీలు ఎంతమంది ఉన్నారు? మ్యాక్సిమం 6 లక్షల మంది, 6 లక్షల మంది, 6 లక్షల మంది, 12 లక్షలు, 10 లక్షలు ఈజీగా ఉండొచ్చు. అంతేకాక వేరు వేరు జాతుల మనుషులు చాలామంది వారితో వచ్చారు. ఇంకా వేరు వేరు జాతుల ప్రజలు కూడా వాళ్ళు ఉన్నారు. గొర్రెలు, ఎద్దులు, గొర్రెలు, ఎద్దులు, గొర్రెలు, పశువులు, ఎద్దులు, గొప్ప మందలు కూడా వాళ్ళతో కలిసి బయలుదేరాయి. తర్వాత వాళ్ళు ఐగుప్తు నుండి తెచ్చిన పిండి ముద్దలతో పొంగని రొట్టెలు కాల్చారు. ఆ పిండి ముద్ద పులియలేదు. వాళ్ళు ఐగుప్తు నుండి బయలుదేరే ముందు సమయం లేకపోవడం వల్ల తమ కోసం వేరే ఆహారం సిద్ధం చేసుకోలేకపోయారు. ఇంకా సమయం లేదు. ఇంకా వాళ్ళని ఏం చేశారంటే పొంగని రొట్టెలను కాల్చారు, తిన్నారు. ఆ పులియని, ఆ పిండి ముద్ద పులియలేదు. ఇక వారు ఐగుప్తు దేశం బయలుదేరే ముందు సమయం లేదు కాబట్టి వాళ్ళ కోసం ఆహారానికి ఏం తెచ్చుకోలేదు అన్నాడు. ఇంకా ఇజ్రాయేలీలు ఐగుప్తులో నివసించిన కాలం 430 సంవత్సరాలు. ఎంత సంవత్సరాలు? ఇజ్రాయేల్ ఐగుప్తులో నివసించిన కాలం ఎంత? 430 సంవత్సరాలు వాళ్ళు ఆ ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఇక ఆ 430 సంవత్సరాలు ముగిసిన రోజునే యెహోవా సేనలన్నీ ఐగుప్తు దేశం నుండి తరలి వెళ్ళాయి. ఇంకా 430 సంవత్సరాలు ముగిసిన తర్వాత ఆ రోజే యెహోవా సేనలన్నీ ఐగుప్తు దేశం నుండి తరలి వెళ్ళిపోయాయి. ఇంకా ఆయన ఐగుప్తు దేశం నుండి వారిని బయటికి రప్పించిన ఆ రాత్రి యెహోవా కోసం కేటాయించి ఇజ్రాయేల్ ప్రజలంతా తరతరాలకు ఆ రాత్రి యెహోవా కోసం జాగారం చేయాలి. ఇక ఐగుప్తు దేశం నుండి వారికి బయటికి వచ్చిన రప్పించిన ఆ రాత్రి ఉంది కదా, రాత్రి సమయంలో వారు వచ్చారు. ఆ రాత్రి మొత్తం వాళ్ళందరూ ఏం చేయాలంటే నిద్రపోకూడదు. నిద్రపోకుండా జాగారం చేయాలి దేవుని కోసం తరతరాలకు గుర్తుండిపోయేలాగా. ఇక పస్కా గురించిన ఆదేశాలు దేవుడు చెప్తున్నాడు. తర్వాత యెహోవా మోషే అహరోనులతో ఇలా చెప్పాడు, ఇది పస్కా పండుగను గూర్చిన నియమం. వేరే జాతికి చెందిన వాడెవడు దాన్ని తినకూడదు. ఇది పస్కా పండుగ గురించిన మోషే అహరోనులు పిలిపించి ఇలా చెప్పాడు, ఇది పస్కా పండుగ గూర్చిన నియమము. వేరే జాతి చెందిన వాడెవడు దాన్ని తినకూడదు. మీలో ఎవరైనా డబ్బిచ్చి కొనుక్కున్న దాసుడు సున్నతి పొందితే అలాంటి వాడు దాన్ని తినవచ్చు. ఇక డబ్బిచ్చి సున్నతి పొందుకొని ఉన్న ఎవరైనా వారు ఉంటే వాళ్ళు తినవచ్చు. వేరే ఇంకా మిగతా ఏ జాతి కూడా వాళ్ళు దాన్ని తినకూడదు. వేరే దేశాలకు చెందిన వాళ్ళు, కూలీ పనికి వచ్చిన సేవకులు దాన్ని తినకూడదు. వేరే దేశాల నుండి వచ్చిన వాళ్ళు కానీ కూలి పనికి వచ్చిన వాళ్ళు కూడా దాన్ని తినకూడదు. ఏ ఇంట్లో వారు ఆ ఇంట్లో మాత్రమే దాన్ని తినాలి. దాని మాంసంలో కొంచెం కూడా ఇంట్లో నుండి బయటికి తీసుకోకూడదు. వధించిన జంతువుల్లోని ఒక్క ఎముకను కూడా మీరు విరగొట్టకూడదు. ఇక గొర్రెపిల్ల కానీ మేకపిల్లగా వధిస్తారు కదా, ఆ వధించిన మేకపిల్ల గొర్రెపిల్ల ఒక ఎముక కూడా ఇరగొట్టకూడదు. ఏ ఇంట్లో అయితే దాన్ని వధించి వండుకుంటారో కాల్చి ఆ ఇంట్లోనే దాన్ని తినాలి. దాంట్లో ఒక్క ముక్క కూడా బయటికి తీసుకురాకూడదు అని చెప్తా ఉన్నారన్నమాట దేవుడు ఆదేశం. ఇజ్రాయెల్ ప్రజల సమాజం అంతా పండుగ ఆచరించాలి. ఇంకా ఇజ్రాయెల్ ప్రజల సమాజం మొత్తం ఆ పండుగను ఆచరించాలి అని చెప్తున్నాడు. మీ దగ్గర నివసించే ఎవరైనా విదేశీయులు యెహోవా పస్కాను ఆచరించాలని కోరుకుంటే వాళ్ళ కుటుంబంలోని ప్రతి మగవాడు సున్నతి పొందాలి. అప్పుడు వాళ్ళ సమాజంతో కలిసి పస్కా ఆచరించవచ్చు. వాళ్ళు మీ దేశంలో పుట్టిన వాళ్ళతో సమానమవుతారు. సున్నతి పొందని వాడు దాన్ని తినకూడదు. ఇంకా ఇజ్రాయెల్ ప్రజలు ఎవరైనా కలిసి ఆ పస్కా పండుగను ఆచరించాలని ఎవరైనా కోరుకుంటే అందులో ఉన్న ఆ సమాజంలో ఉన్న ప్రతి పురుషుడు కూడా ఏం చేయాలంటే సున్నతి పొందాలి. సున్నతి పొందిన తర్వాత అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలతో వాళ్ళు కలిసి దాన్ని ఆచరించవచ్చు అని అప్పుడు వాళ్ళందరూ వాళ్ళతో సమానమవుతారు అని చెప్తున్నాడు అనమాట. ఇక స్వదేశీయుడికి మీతో కలిసి నివసించే విదేశీయుడికి విషయంలో ఒకే నియమం ఉండాలి. ఇక ఒకే నియమం ఉంటుంది. ఇక స్వదేశీయుడైనా మీరైనా ఒకే నియమం ఉంటుందని చెప్తా ఉన్నాడు. ఇక నెక్స్ట్ యెహోవా మోషే అహరోనులకు ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం ఇజ్రాయెల్ ప్రజలందరూ చేశారు. ఇంకా మోషే అహరోనులకు దేవుడైతే ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ విషయాలన్నీ ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఆజ్ఞాపించినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఆ ఆజ్ఞల ప్రకారంగా ప్రతీది కూడా చేశారనమాట. ఆ రోజు యెహోవా ఇజ్రాయెల్ ప్రజలను వారి సేనల క్రమం ప్రకారం ఐగుప్తు దేశం నుండి బయటికి నడిపించింది. ఇంకా ఆ రోజే దేవుడు ఏం చేశాడంటే ఆ సేనల క్రమం ప్రకారము ఐగుప్తు దేశం నుండి మొత్తం బయటికి తీసుకొచ్చారనమాట. సో ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం ఫ్రెండ్స్. చూసాం కదా, పస్కా పండుగ, పొంగని రొట్టెల పండుగ, ఐగుప్తు దేశంలో మొదటి సంతానం అని చనిపోవడము, పస్కా పండుగ ఆచరించే విధానము, ఎవరెవరు ఆచరించాలి, ఎవరెవరు చేయాలి అనే విషయాలు మనం చూసాం. ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ప్రజలు 430 సంవత్సరాలు ఉన్న తర్వాత ఇంకా వాళ్ళు బయటకు వచ్చేసారు.
7 రోజులు పొంగని రొట్టెల పండుగ చేసుకోవాలి. ఇంకా వేరే వాళ్ళు ఆ పండుగ ఆచరించాలంటే సున్నతి పొందుకోవాలి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దానికి సంబంధించిన నియమాలను, కట్టడాలను దేవుడు ఎక్స్ప్లెయిన్ చేశాడు వాళ్ళకి, యూదులకి అనేది మనం ఈ అధ్యాయంలో చూస్తాం ఫ్రెండ్స్. సో ఒకసారి మీరు కూడా చదవండి, అప్పుడు మీకు ఇంకా అర్థమవుతుంది. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యం దీవించిన గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక వీడియోలో మరొక అధ్యాయంతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు. ఆమేన్.